ఈ వేలం పాటలు కూడా వీటి వల్ల కూడా సంఘానికి చాలా చెడ్డ పేరు వచ్చేసిందన్న. ఒక కోడిగుడ్డు తీసుకొని వస్తారు, సంఘానికి తీసుకొని వస్తారు, దేవుడు అభిషేకించిన కోడిగుడ్డు అని అంటారు, దేవుని పాట అంటారు, 200లతో స్టార్ట్ చేస్తారు. లేదా ఒక కేక్ ముక్క తీసుకొని వస్తారు, దేవుని పాట అంటారు, ఇంకోటి స్టార్ట్ చేస్తారు. ఒకానొక టైంలో ఒకానొక ఏరియాలో ఒక పెద్ద సంఘానికి వెళ్ళాను. ఆ పెద్ద సంఘంలో వాక్యం చెప్పేశాను. నేను వెళ్ళిపోతానండి, నాకు నెక్స్ట్ మీటింగ్ ఉంది అని చెప్పాను. చెప్పినప్పుడు అతను అన్నమాట, పాట ఉందన్న, జస్ట్ ఒక పాట ఉంటుంది, ఆ పాట తర్వాత వెళ్దరు అన్నారు. పాట అంటే నేనేమనుకున్నాను, రాజా నీ సన్నిధిలోనే ఉంటాను ఈ పాట కానీ, మేలు చేయకని ఉండలేవా ఇలాంటి పాటలు అనుకున్నాను. వెంటనే కోడిగుడ్లు తెచ్చారు, అరటి పండ్లు తెచ్చారు, అది తెచ్చారు, కేక్ ముక్కలు తెచ్చారు, అర కేజీ కేక్ తెచ్చారు. అర కేజీ కేక్ ఎంత ఉంటుంది మహా అంటే 200 100 ఉంటుంది. కూల్ కేక్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ, నార్మల్ కేక్ అయితే తక్కువ. అయితే అర కేజీ కేక్ పట్టుకున్నాడు 600 అన్నాడు, కోడిగుడ్డు పట్టుకున్నాడు 200 అన్నాడు. ఇది బయట బాకాల్లో నుంచి అందరు వింటూ ఉంటారు. ఇది ఏం జరుగుతుంది చర్చ్లో, ఇది బిజినెస్ కాదా? మళ్ళీ చెప్పడం ఏం చెప్పాడు ఆ రోజు, దీంట్లో అభిషేకం ఉంది, దీంట్లో ఆశీర్వాదం. ఎవరు చెప్పారు ఆశీర్వాదం ఉందని? 6 రూపాయల కోడిగుడ్డు 200 రూపాయలకి కొనడంలో ఆశీర్వాదం కదా, బుర్ర తక్కువతనం ఉంది కదా. 6 రూపాయలకు దొరికేదాన్ని 200 రూపాయలు కొనేది ఆశీర్వాదం కాదు, బుద్ధిహీనత. 100 రూపాయల కేక్ని 600 కొనడం ఆశీర్వాదం కాదు, ఆశీర్వాదం దాగలేదు, అందులో మోసం దాగుంది. సో చర్చెస్లో ఖచ్చితంగా వేలం పాటలు జరగడానికి వీల్లేదు, ఇలాంటి బిజినెస్ టాక్టిక్స్ ఏవి చర్చిలో జరగడానికి వీల్లేదు. ఇలాంటి వాటి వల్ల అన్యజనం ముందు క్రైస్తవ్యం సిగ్గుతో తలదించుకొనవలసి వస్తుంది. కాబట్టి ఇవేవి జరగడానికి వీల్లేదు. ఇలాంటి బిజినెస్లు చేసినందుకే కదా ప్రభు కొరడా పట్టుకునింది. చర్చిలో ఏం చేశారంటే, నా తండ్రి ఇంటిని మీరు ఏం చేశారు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహంగా, దొంగల గృహంగా చేశారు మీరు. సో అప్పుడు కరుణామయుడు కర్ణ మర్చిపోయి దేన్ని పట్టుకున్నాడు? కొరడా పట్టుకున్నాడు. సో వాళ్ళని కొట్టిన దేవుడు, వాళ్ళ విషయంలో కొరడా పట్టుకున్న దేవుడు మన విషయంలో పట్టుకోవడా? అదే తప్పిదం చేస్తే దేవునికి పక్షపాతం ఉందా? No way. వాళ్ళు ఏదైతే తప్పిదం చేసినందుకు దేవుడు ఏ విధంగా అయితే రియాక్ట్ అయ్యాడో the same mistake నేను చేస్తే the same reaction దేవుడి నుంచి నాకు వస్తుంది. అది కూడా తెలిసి కూడా చేశాను కాబట్టి ఇంకా రియాక్షన్ పెరిగితే పెరగచ్చు, కానీ తగ్గే అవకాశం కూడా లేదు.